గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. డిజిటల్ అరెస్టు దడ, మనీ లాండరింగ్కు పాల్పడ్డారంటూ వాట్సాప్ కాల్, చూపు తిప్పుకోలేని పరిస్థితి కల్పించిన కోట్లు స్వాహా. చూపు తిప్పుకోలేని పరిస్థితి కల్పించి కోట్లు స్వాహా. వృద్ధులే లక్ష్యంగా సైబర్ నేరస్తుల కొత్త తరహా దందా. హైదరాబాద్ అడిక్మెట్కు చెందిన వృద్ధురాలు 85కి గత నెల 26న ముంబై పోలీసుల పేరుతో ఓ వ్యక్తి ఫోన్ చేశాడు. సినీ నటి శిల్పాశెట్టి దంపతులకు సంబంధించిన మనీ లాండరింగ్ సొమ్ము మీ బ్యాంకు ఖాతాలో జమ అయిందని, ఎఫ్ఐఆర్ కూడా నమోదైందని బెదిరించాడు. నిన్ను డిజిటల్ అరెస్ట్ చేశామని బెదిరించి బాధితురాలి బ్యాంకు ఖాతా, ఎఫ్డీలు, పీపీఎఫ్ ఖాతాలోని 5.9 కోట్ల సొమ్మును బదిలీ చేయించుకున్నాడు. ఇక్కడ డిజిటల్ అరెస్ట్ అయినట్టుగా ఇక్కడ తెలియని వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడ విధంగా ఇక్కడ అబద్ధాలు చెప్పి ఇక్కడ వాళ్ళ అకౌంట్లన్నీ ఊడుస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ నగదు పెద్ద మొత్తంలో. హైదరాబాద్ శివార్ రామచంద్రపురం బెల్ టౌన్షిప్ సమీపంలో నివసించే వృద్ధుడికి 80 మే నెల 19న వాట్సాప్ వీడియో కాల్ వచ్చింది. అతడి ఆధార్ నెంబర్తో సిమ్ కార్డు తీసుకున్న నరేష్ గోయల్ అనే వ్యక్తి ఆయనతో మాట్లాడాడు. మనీ లాండరింగ్కు పాల్పడ్డారని బెదిరించి మే నెల 20 నుంచి జూన్ 20 వరకు పలు విడతలుగా 4.998 కోట్లు కాజేశారు. నాచారంలోని ట్రాన్స్కో విశ్రాంత సిఈ 75కి జూన్ 13న ముంబై టెలికాం శాఖ పేరిట ఫోన్ వచ్చింది. మీ పేరిట తీసుకున్న సిమ్ను వినియోగించి ఓ వ్యక్తి మనీ లాండరింగ్కు పాల్పడ్డారంటూ బెదిరించి 4.82 కోట్లు బదిలీ చేయించుకున్నాడు. నిజంగా అంత మొత్తం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకే ఫోన్ చేసి ఈ విధంగా బెదిరించి అకౌంట్లు ఖాళీ చేస్తున్నారు ఆన్లైన్ ద్వారా అన్నట్టుగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఈ మూడు ఉదంతాలు గమనించిన ఎవరికైనా ఎవడో ముక్కు మొహం తెలియని వాడు ఫోన్ చేసి ఏదేదో చెప్పి భయపడితే ఉన్నదంతా ఊడ్చి ఇచ్చేస్తారా అనే సందేహం రావడం సహజం. అలా జరిగి ఉండదులే అని కొట్టిపారేస్తారు కూడా. వాస్తవం ఏమిటంటే ఈ మూడు ఉదంతాల్లో సైబర్ నేరగాళ్లు ఓ శక్తివంతమైన అస్త్రాన్ని ప్రయోగించారు. వారు చెప్పింది చేయడం మినహా మరో ప్రత్యామ్నాయం లేని పరిస్థితి కల్పించారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే నేరగాళ్లు తాము లక్ష్యంగా చేసుకున్న వ్యక్తులను భయపెట్టి తమ చెప్పు చేతల్లోకి తీసుకొని ఆలోచించుకునే కనీసం వారి చూపు నుంచి తప్పించుకునే అవకాశం కూడా లేకుండా చేసి తాము అనుకున్న లక్ష్యాన్ని సాధించుకున్నారు. ఆ అస్త్రం పేరే డిజిటల్ అరెస్ట్. మరి డిజిటల్ అరెస్ట్ పేరుతో ఇక్కడ మొహం కూడా మళ్ళా తిప్పి చూసుకునే సమయం లేకుండా అకౌంట్లు ఊరుస్తున్నారంట. మరి అది ఏ విధంగా చేస్తారో వాళ్ళకి తెలియాలి. ఎలా చేస్తారంటే గుర్తు తెలియని వ్యక్తి పోలీస్ వేషధారణలో స్కైప్ లేదా వాట్సాప్లో వీడియో కాల్ చేస్తాడు. తనను తాను సిబిఐ లేదా ఈడీ అధికారిగా పరిచయం చేసుకుంటాడు. మనీ లాండరింగ్ కేసుకు సంబంధించిన సొమ్ము మీ బ్యాంకు ఖాతాలో జమ అయిందని, మీపై ఎఫ్ఐఆర్ నమోదైందని పేర్కొంటూ సదరు కాపీని వాట్సాప్కు పంపిస్తాడు. అందులో సదరు బాధితుడికి సంబంధించిన బ్యాంకు ఖాతా నెంబర్, అందులో నగదు జమ అయినట్టు ఆధారాలు ఉండటంతో ఆయన కంగు తింటాడు. విధంగా ఇక్కడ పోలీస్ వేషధారణలో వీడియో కాల్ చేసి ఇక్కడ వాళ్ళను బెదిరిస్తాడంట. ఇక్కడ మొత్తం మీద సైబర్ ఈడీ ఆఫీసర్ పేరుతో ఇక్కడ పరిచయం చేసుకొని ఇక్కడ మీ అకౌంట్ సేమ్ అకౌంట్ నెంబర్తో అకౌంట్లో నగదు జమ అయినట్టుగా చూపించి ఇక్కడ అకౌంట్ ఊడ్ చేస్తాడు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం ఈ విధంగా మోసాలకు పాల్పడుతున్నట్టుగా చూసుకోవచ్చు ఆన్లైన్లో. ఆక్రమణలు తప్ప పార్టీలను చూడబోం. చెరువులు, నాలాలు, పార్కుల పర్యవేక్షణే ధ్యేయం. కూల్చివేతలు చేయకుంటే హైదరాబాద్ దారుణంగా మారుతుంది. 2020లోనే జన్వాడ ఫామ్ హౌస్లో ఆక్రమణల గుర్తింపు. లీజు విషయాన్ని కేటీఆర్ ఎన్నికల అఫిడవిట్లో ఎందుకు చెప్పలేదు? కవిత బెయిల్పై ప్రజల్లో చర్చ జరుగుతుంది. మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి. కూల్చివేతలు చేయకుంటే హైదరాబాద్ దారుణంగా మారుతుంది. ఇక్కడ చెరువులు, నాలాలు, పార్కుల పర్యవేక్షణే ధ్యేయమంట. ఏ పార్టీలు అని సంబంధం లేకుండా ఎవరైనా ఇక్కడ పార్టీ ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తే మొత్తం మీద వాటి నిర్మాణాలను కూల్చేస్తారని అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇక్కడ కవిత బెయిల్ గురించి చర్చ జరుగుతున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. కవిత బెయిల్ గురించి ఆక్రమణలు జరిగాయా లేదా అనేది చూసి కూల్చుతామే తప్ప ఏ పార్టీ వారు ఆక్రమించుకున్నారని కాదు. చెరువులు, లేక్ల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు, నాలాలు, పార్కుల పరిధిలో ఆక్రమణలు ఉన్నాయా లేదా అన్నది ఒకటే గీటురాయి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆక్రమణల తొలగింపులో రాజీ ప్రసక్తే లేదు, ఒత్తిళ్లకు తలగ్గబోం. ఆక్రమణలు చేసింది కాంగ్రెసా, భాజపానా, మరో పార్టీనా, అది ఓల్డ్ సిటీనా, ఇంకో ప్రాంతమా అన్నది ముఖ్యం కాదు. ఆక్రమణలు జరిగాయా లేదా అన్నదే ప్రధానం. వెనక్కు తగ్గే ప్రసక్తే లేదు, కూల్చివేతలు తప్పవు. ఈ పని చేయకుంటే మునుముందు హైదరాబాద్ పరిస్థితి దారుణంగా మారుతుంది. ఇప్పటికే వర్షం కురిస్తే నీళ్లు రోడ్డుపైకి వస్తున్నాయి. ఎందుకంటే చెరువుల్లోకి వెళ్లే అవకాశం లేకే. అందుకే చెరువుల్లో కట్టుకున్నవి ఏమున్నా కూల్తాయి అని ఆయన తేల్చి చెప్పారు. ఆక్రమణలపై హైడ్రా చర్యలు ప్రకంపనలు సృష్టిస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం మీడియాతో చిట్చాట్ చేశారు. ఆక్రమణల తొలగింపు, జన్వాడ ఫామ్ హౌస్ రుణమాఫీ, కవిత బెయిల్ ఇలా అనేక అంశాలపై ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. విధంగా ఇక్కడ ఏ పార్టీ ఎవరు అనేది లేదు, ఇక్కడ ఆక్రమణకు గురైందా లేదా ప్రభుత్వ భూమికి సంబంధించి ఇక్కడ పార్కులు, అదేవిధంగా చెరువులు, నాలాలు ఆక్రమించుకొని నిర్మాణాలు చేపడితే ఎంతటి వారినైనా, ఎంతటి వారి భవనాలనైనా వాళ్ళ నిర్మాణాలైనా కూల్చేస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ అదేవిధంగా కవిత బెయిలు, ఆక్రమణల తొలగింపు, జనవాడ ఫామ్ హౌజులు రుణమాఫీ గురించి ఇక్కడ వివరాలు ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. నా కుటుంబ సభ్యుల ఆక్రమణలుంటే నేనే కూలగొడతా, ఆక్రమణల్లో నా కుటుంబ సభ్యులవి కానీ నావి కానీ ఉన్నట్లు కేటీఆర్ను జాబితా తీసుకొని రమ్మనండి, మాకు చూపించమనండి, ఒకవేళ ఉంటే నేనే కూల్చుతా కదా, హరీష్ రావును నేతృత్వం వహించమనండి, సర్వే చేయించి ఎవరివి ఉన్నా కూలగొడదాం సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఇక్కడ నా కుటుంబ సభ్యులవి నాయి ఏదైనా ప్రభుత్వ భూమిలో నిర్మాణాలు చేపట్టి ఉంటే నేనే దగ్గరుండి కూలగొడతా అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఒకవేళ ఇవి హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళు బాధ్యత తీసుకోవాలంటే నా ఆస్తులు ఏమన్నా ప్రభుత్వ భూమిలో ఉండుంటే ఆక్రమణలకు గురి చేసి ఉంటే అన్నట్టుగా చెప్పుకొస్తారు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి. సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ చేస్తున్న సీఎం రేవంత్ చిత్రంలో శాంతికుమారి, చిన్నారెడ్డి, కె కేశవరావు, దానం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులు. మన కన్న తల్లులను తలపించేలా తెలంగాణ తల్లి విగ్రహం మిలియన్ మార్చ్ తరహాలో డిసెంబర్ 9న విగ్రహ ఆవిష్కరణ. మేధావుల సూచన మేరకే సచివాలయం ఎదుట రాజీవ్ విగ్రహం సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ సచివాలయంలో ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహానికి భూమి పూజ చేయడం జరిగింది. ఇక్కడ లోపల సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసి దానికి ఎదురుగా ఇక్కడ ఎదుట సచివాలయం మేధావుల సూచన మేరకు సచివాలయం ఎదుట రాజీవ్ విగ్రహం ఏర్పాటు చేయనున్నట్టుగా చూసుకోవచ్చు మనం. ఇక్కడ మిలియన్ మార్చ్ తరహాలో డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. జహీరాబాద్లో పారిశ్రామిక నగరం 2361 కోట్లతో 3245 ఎకరాల్లో అభివృద్ధి, 10,000 కోట్ల పెట్టుబడులు, 1.74 లక్షల మంది ఉపాధికి అవకాశం. కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర. తెలంగాణలో 10 నగరాల్లో ప్రైవేట్ FM రేడియోకు అవకాశం. మంత్రివర్గ సమావేశ వివరాలను వెల్లడిస్తున్న కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. 10,000 కోట్ల పెట్టుబడులు, 1.74 లక్షల మంది. కేంద్ర ప్రభుత్వం 10 రాష్ట్రాలలో ఇక్కడ వివిధ 12 దేశవ్యాప్తంగా 12 ఇండస్ట్రియల్ కారిడార్లను ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ కేంద్ర కేబినెట్లో ఈ విధంగా నిర్ణయం తీసుకున్నట్టు చూసుకోవచ్చు. ఇక్కడ దేశవ్యాప్తంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇక్కడ పెట్టుబడులు పెట్టబోతుంది అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. 10,000 కోట్ల పెట్టుబడులు, 1.74 లక్షల మందికి ఉపాధి అవకాశం. తెలంగాణలో 10 నగరాల్లో ప్రైవేట్ FM రేడియోకు కూడా ఇక్కడ అవకాశం అంట. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో పారిశ్రామిక నగరం అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. బుధవారం ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో జరిగిన మంత్రివర్గ సమావేశం ఇందుకు ఆమోద ముద్ర వేసింది. హైదరాబాద్ నాగ్పూర్ పారిశ్రామిక కారిడార్లో భాగంగా జహీరాబాద్ పట్టణానికి 9 కిలోమీటర్ల దూరంలో 3245 ఎకరాల్లో 2361 కోట్లతో గ్రీన్ఫీల్డ్ పారిశ్రామిక నగరాన్ని అభివృద్ధి చేయనున్నారు. 1.74 లక్షల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక్కడ ఆటోమొబైల్, రవాణా పరికరాలు, మెటాలిక్, నాన్ మెటాలిక్ మినరల్స్, ఆహార శుద్ధి, విద్యుత్ పరికరాలు తయారు చేస్తారు. ఇది హైదరాబాద్ మహానగరానికి అనుబంధంగా పనిచేయనుంది.
దేశ 2047 నాటికి భారత్ను వికసిత దేశంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్న ప్రధాని మోడీ ఆ ఎజెండా అమలులో భాగంగా దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాల్లో 28,602 కోట్ల విలువైన 12 ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలను నిర్మించాలని నిర్ణయించగా అందులో తెలంగాణకు ఒకటి దక్కింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 12 పారిశ్రామిక నగరాలు భారతదేశ కంఠానికి మణిహారంగా బాసిల్లుతాయన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం వీటికి గ్రాండ్ నెక్లెస్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీస్గా నామకరణం చేసింది. వీటిని ప్రపంచ స్థాయి ప్రమాణాలతో గ్రీన్ఫీల్డ్ స్మార్ట్ సిటీలుగా అభివృద్ధి చేస్తారు. భవిష్యత్తులో ఎదురయ్యే డిమాండ్లను అందుకోవడానికి వీలుగా plug and play, walk to work లక్ష్యంతో వీటిని తీర్చిదిద్దుతారు. విధంగా దేశవ్యాప్తంగా 12 పారిశ్రామిక కారిడార్లను నిర్మించబోతుంది కేంద్ర కేబినెట్. ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2047 నాటికి భారత్ వికసిత భారత్గా లక్ష్యంగా పెట్టుకుని ఇక్కడ దానికి సంబంధించి స్మార్ట్ సిటీలుగా వీటిని పేరు గ్రీన్ఫీల్డ్ స్మార్ట్ సిటీలుగా అభివృద్ధి చేస్తారన్నట్టుగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 2361 కోట్లతో 3245 ఎకరాల్లో అభివృద్ధి అని ఇక్కడ జహీరాబాద్ పారిశ్రామిక నగరంగా దీంట్లో ఇక్కడ పెట్టుబడులు తెలంగాణలో పెట్టుబడులు పెట్టిపోతున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ అభివృద్ధికి సంబంధించి నిజం నిలకడపై తెలుస్తుంది. కేసీఆర్ నాయకత్వంలో ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తా కవిత. హైదరాబాద్ చేరుకున్న భారత ఎమ్మెల్సీ తల్లికి పాదాభివందనం, అన్నకు రాఖీ కట్టి భావోద్వేగం. నేడు ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ను కలవనున్న కవిత. 5.5 నెలలు జైల్లో ఉండి ఇక్కడ తిహార్ జైల్లో ఉండి ఇక్కడ విడుదలైన సందర్భంగా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్కు చేరుకున్నారు నిన్న సాయంత్రం. ఇక్కడ నిన్న రాత్రి ఇక్కడ కవిత ఇంటికి చేరుకున్న తర్వాత ఇక్కడ తల్లిని కలిసింది. అదేవిధంగా ఇక్కడ పాదాభివందనం, అన్నకు రాఖీ కట్టి ఇక్కడ భావోద్వేగంగా ఇక్కడ ఆమె మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. నిజం నిలకడ మీద తెలుస్తుందని, ఎప్పటికైనా న్యాయం ధర్మం గెలుస్తాయని భారస ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. ఢిల్లీ మద్యం కేసులో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో తిహార్ జైలు నుంచి విడుదలైన ఆమె బుధవారం సాయంత్రం హైదరాబాద్లో బంజారాహిల్స్లోని తన నివాసానికి సోదరుడు భారస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, ఇతర భారస నేతలతో కలిసి చేరుకున్నారు. అక్కడ మీడియాతో మాట్లాడారు. ఢిల్లీ మద్యం కేసులో నాపై వచ్చిన అపవాదుల నుంచి నిరపరాధిగా కడిగిన ముత్యంలా బయటకు వస్తాను. ఎలాంటి తప్పు చేయలేదు. న్యాయబద్ధమైన పోరాటం ఎప్పటికైనా విజయం సాధిస్తుంది. కేసీఆర్ నాయకత్వంలో ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాను. నిజం కోసం పోరాటం చేస్తూనే ఉంటా అని కవిత అన్నారు. కవిత నివాసం వద్ద ఆమెకు భారస శ్రేణులు బాణసంచ కాల్చి బంజారా నృత్యాలు, పూల వర్షంతో ఘనస్వాగతం పలికారు. భారస ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, పెద్ద సంఖ్యలో మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నివాసం వద్ద భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. జై కేసీఆర్, జై కేటీఆర్, జై కవిత అంటూ నినాదాలు చేశారు. తల్లిని ఆలింగనం చేసుకున్న కవిత ఇక్కడ విడుదలై జైలు నుంచి మద్యం కేసులో అరెస్ట్ అయిన కవిత, ఇక ఎమ్మెల్సీ కవిత జైలు నుంచి విడుదలై హైదరాబాద్ చేరుకున్న సందర్భంగా ఇక్కడ ఈ విధంగా ఆమె భావోద్వేగానికి గురై ఆమె విధంగా మాట్లాడడం జరిగింది. ఇక్కడ కేసీఆర్ ఆధ్వర్యంలో ఇంకా బలంగా పనిచేస్తాను, నాపై తప్పుడు కేసులు పెట్టి ఇరికించారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఆమె కడిగిన ముత్యంలో బయటకు వస్తా, నేను ఎలాంటి తప్పు చేయలేదు అన్నట్టుగా కవిత చెప్పుకొస్తుంది. అసలే నేరం, ఆపై దుఃఖ భారం, ట్రాక్టర్తో ఢీకొట్టి యువకుడి పలాయనం, చివరికి పుట్టెడు విషాదం. అదే పల్లెటూరు ఊరికి వెళ్లే సన్నటి రహదారి, రాత్రి వేళ చీకట్లో ఓ ట్రాక్టర్ ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. ట్రాక్టర్ డ్రైవర్ భయంతో ఆపకుండా వెళ్ళిపోయాడు. ఆ క్షణాన అతడికి తెలియదు తాను ఇద్దరి మృతికి కారణమయ్యానని. తెల్లారేసరికి నేర తీవ్రత కంటే కొండంత దుఃఖభారం మోయాల్సి వస్తుందని, జీవితాంతం పశ్చాత్తాపంతో కుమిలిపోవాల్సి వస్తుందని అనుకోలేదట. ఆయన చీకట్లో కనిపించకుంటే ఇక్కడ గుద్దిండు, మరి ఆయన మృతి చెందారు. నిర్మల్ జిల్లా మామడ మండలం వాస్తాపూర్కు చెందిన ఆడెం గంగా ప్రసాద్ 22 అవివాహితుడు. తమ ఊరికి 5 కిలోమీటర్ల దూరంలోని తాండ్ర గ్రామానికి చెందిన ఓ రైతు వద్ద ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. రోజు రాత్రి యజమాని ఇంటికెళ్ళి అక్కడే నిద్రిస్తుంటాడు. మంగళవారం రాత్రి రోజులాగే ట్రాక్టర్పై సొంతూరు నుంచి తాండ్రకు బయలుదేరాడు. దారిలో చీకట్లో ఎవరినో ఢీకొట్టినట్లయింది. కానీ ఏమిటో అతడికి అర్థం కాలేదు. భయంతో ట్రాక్టర్ను ఆపకుండా వెళ్ళి నిద్రపోయాడు. పైగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. నిషీదిలో మాయం. అదే వాస్తాపూర్లో వరుసకు అన్నదమ్ములైన శ్యామరావు, సంతోష్ 20 తాండ్రా గ్రామానికి వెళ్ళి తిరిగి రాలేదు. వారి కుటుంబ సభ్యులు అర్ధరాత్రి వరకు ఎదురు చూశారు. ఫోన్ చేసినా వారిద్దరి నుంచి స్పందన లేకపోవడంతో ఇంకెక్కడికైనా వెళ్ళి ఉంటారని భావించారు. తెల్లవారింది. వాస్తాపూర్ తాండ్ర మార్గంలో రోడ్డు పక్కన ఓ బైక్ పడి ఉంది. ఇద్దరి మృతదేహాలు కనిపించాయి. విషయం వాస్తాపూర్ వాసులకు తెలిసి వచ్చి చూశారు. మృతులు తమ ఊరికే చెందిన శ్యామరావు, సంతోష్లని తెలిసి హతాశులయ్యారు. ప్రమాదం ఎలా జరిగింది, ఎవరు ఢీకొట్టారని ఆరా తీశారు. తానే కానీ వారెవరు? ప్రమాదం జరిగిన చోట ట్రాక్టర్ టైర్ల ఆనవాళ్లు కనిపించాయి. ఆ మార్గంలో తరచూ కొన్ని ట్రాక్టర్లే వెళ్తుంటాయి. గంగా ప్రసాద్ నడిపే ట్రాక్టర్ కూడా ఇక్కడ ట్రాక్టర్ యాక్సిడెంట్లో ఇద్దరు చనిపోయారు. అతడు పోయి మరి తెలియకుండా పోయి నిద్రపోయారు. ఇక్కడ పూర్తిగా ఇయ్యలేదు. మరి అదే ఇద్దరు చనిపోయినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ట్రాక్టర్ యాక్సిడెంట్లో వాళ్ళిద్దరూ తాండ్రా గ్రామానికి చెందినట్టుగా చూసుకోవచ్చు. నిబంధనల ప్రకారమే ముందుకెళ్ళండి. హైడ్రా రెవెన్యూ అధికారులకు హైకోర్టు ఆదేశం. తహసీల్దార్ నోటీసులనే షోకాజ్గా పరిగణించి ఆధారాలు సమర్పించాలని మర్రి మారుతి విద్యా సంస్థలకు స్పష్టీకరణ. చెరువు FTL buffer zone ప్రాంతాల్లో ఉన్న Marri educational society, Maruti educational సొసైటీల భవనాల కూల్చివేత వ్యవహారంలో నిబంధనలను అనుసరించాలంటూ హైడ్రా రెవెన్యూ అధికారులకు బుధవారం హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ సంస్థలకు చెందిన అక్రమ నిర్మాణాలుగా పేర్కొంటూ తహసీల్దార్ ఇచ్చిన నోటీసులనే షోకాజ్ నోటీసులుగా పరిగణించి వాటికి సంబంధించిన ఆధారాలను అధికారులకు సమర్పించాలని ఆ విద్యా సంస్థలకు ఆదేశాలు జారీ చేసింది. నిబంధనల ప్రకారమే ముందుకెళ్ళండి, హైడ్రా రెవెన్యూ అధికారులకు హైకోర్టు ఆదేశం.
తహసీల్దార్ నోటీసులనే షోకాజ్గా పరిగణించి ఆధారాలు సమర్పించాలని మర్రి మారుతి విద్యా సంస్థలకు స్పష్టీకరణ. ఈ విధంగా నిబంధనల ప్రకారమే ముందుకెళ్లాలన్నట్టుగా.